అందరికీ నమస్కారం. నా పేరు అభినయ్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను రుగాగమ సంధి గురించి వివరించబోతున్నాను. ముందుగా దాని సూత్రం: కర్మధారయం అందు పేదాది శబ్దాలకు ఆలు అనే శబ్దం పరమైతే అది రుగాగమం అవుతుంది. దీని ఉదాహరణలు: పేదరాలు, పేద ప్లస్ ఆలు; బీదరాలు, బీద ప్లస్ ఆలు; బాలింతరాలు, బాలింత ప్లస్ ఆలు. పై మూడు సందర్భాల్లో ఆలు అనే శబ్దం పరపదం. పేద, బీద, బాలింతల మొదలైన శబ్దాలను పేదాదులు అంటారు. పేద, బీద, బాలింత పదాలకు ఆలు అనే శబ్దం పరమైంది. పేద, బీద, బాలింతలకు ఆలు అనే పదం కలిసినప్పుడు ఆర్ అనే అక్షరం వచ్చింది. ఇప్పుడు ఆర్ అనేది అదనంగా రావడాన్ని రుగాగమం అంటారు. ఇప్పుడు కర్మధారయం నందు తత్సమ శబ్దాలకు ఆలు అనే శబ్దం పరమైనప్పుడు పూర్వపదం రావడానికి అకారానికి ఉకారం వచ్చినప్పుడు రుగాగమం అవుతుంది. ఉదాహరణ: శ్రీమంత ప్లస్ ఆలు, శ్రీమంతురాలు. ధన్యవాదాలు.